నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం తిక్కవరపాడు చెరువు ఆయకట్టును మరియు సర్వేపల్లి రిజర్వాయర్ను అధికారులతో కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే కాకాణి గోవర్దన్ రెడ్డి గారు పరిశీలించారు. ఎమ్మెల్యే కాకాణి గోవర్దన్ రెడ్డి గారు మాట్లాడుతూ భారీ వర్షాలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు తక్షణమే సహాయక చర్యలు చేపట్టవలసిందిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశించారని, నియోజకవర్గంలో గత 2 రోజులుగా పర్యటిస్తున్నామని, వర్షాలకు దెబ్బతిన్న చెరువులకు తాత్కాలిక మరమ్మతులు ఏర్పాటు చేయాలని అధికారులకు వాటిని గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని అధికారులు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని తెలిపారు. రైతాంగానికి సాఫీగా సాగునీరు అందించేందుకు చెరువులు, కాలువలు అవసరమైన మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని తెలిపారు. భారీ వర్షాలతో నష్టపోయిన ప్రతి కుటుంబానికి అండగా నిలిచి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. నారుమడులు దెబ్బతిన్న రైతాంగానికి తక్షణమే విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతామని, వరి నాట్లు దెబ్బతిన్న రైతాంగానికి అధికారులు అంచనా వేసి పూర్తి చేసిన వెంటనే ఇన్పుట్ సబ్సిడీ అందజేస్తామని తెలియజేశారు.
దాదాపు ఒక 6 నెలల క్రితం నేను వచ్చినప్పుడు ఫస్ట్లో కూడా చూసాను సార్. మీటింగ్లో కూడా మీతో కూడా ఒకసారి ఈఏ గారు స్తంభాలు కూడా రెండు అడిగాను సార్. ఒక వీధికి స్తంభాలు.
వెంకటాచలం మండలానికి సంబంధించి తిక్కవరపాడు చెరువు ఇబ్బందుల్లో ఉంది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి నాయకులు, రైతులు ఫోన్ చేసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి కనుపూర్ కెనాల్ ఏఈలకి, డిఈలకి చెప్పినటువంటి సందర్భం, వెంటనే వచ్చి కట్ట కోతకు గురవుతున్నటువంటి సందర్భంలో రింగ్ బండ్ ఏర్పాటు చేసి దాన్ని నివారించడం. ఈరోజు నాట్లు పూర్తి చేసుకున్నటువంటి రైతులకు కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా వాళ్ళ సత్వరమే స్పందించి చర్యలు తీసుకోవడం వల్ల ఆ ఉపద్రవాన్ని నుంచి బయటపడడం జరిగింది. అదేవిధంగా సర్వేపల్లి రిజర్వాయర్ 2014లో దాదాపుగా 7 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. 2014లో ఉధృతమైనటువంటి తుఫాను వస్తే తుఫానుకు సంబంధించి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే అసలు సర్వేపల్లి బండు నిలుస్తుందా అనేటువంటిది ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు అందరూ సందర్శించి వెళ్ళిపోతే ఎన్నికలకి 2 నెలల ముందు ఒక జీవో ఇచ్చి చేతులు దులుపుకుని వెళ్ళిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు ఇచ్చి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాం. ఇప్పటికే పనులు ప్రారంభించినటువంటి పనులని రైతులకు సంబంధించి రబీ సీజన్లో నీళ్లు ఇవ్వడానికి, సాగునీరు ఇవ్వడానికి తాత్కాలికంగా నిలుపుదల చేశాం. ఈ సీజన్ పూర్తయిన వెంటనే రెండో పంటకు విరామం ఇచ్చి ఆ సమయంలో పూర్తిగా మరలా భవిష్యత్తులో మరో 10-15 సంవత్సరాలు సర్వేపల్లి రిజర్వాయర్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి పనులు పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి అందజేయడం జరుగుతుంది. దానితో పాటు స్ట్రక్చర్స్కి సంబంధించి కానీ అక్కడక్కడ మధ్యలో ఉన్నటువంటి వాటి గురించి కానీ వాటన్నిటికి కూడా మరో 20 కోట్ల రూపాయలు మంజూరు చేశాం. ఆ పనులు కూడా ప్రారంభించారు.
ఇప్పటికే తిక్కవరపాడుకు సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే మంజూరైందో లిఫ్ట్ ఇరిగేషన్ పని ప్రారంభించాల్సింది. కాంట్రాక్టర్ పని ప్రారంభించినందువల్ల ఆయనకు నోటీస్ జారీ చేశాం. ఖచ్చితంగా చెప్పాం, మీరు వెంటనే పనులు ప్రారంభించకపోతే బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి, దానితో పాటు ఈదగాలికి సంబంధించి పూడిపర్తికి సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కూడా త్వరలోనే మంజూరు చేయించి ఆ పనులు కూడా ప్రారంభించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం. ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించారు. ఎవరైతే రిహాబిలిటేషన్ కేంద్రాల్లో, పునరావాస కేంద్రాల్లో ఉంటారో వాళ్ళకి వ్యక్తిగతంగా అయితే 1000 రూపాయలు, కుటుంబ పరంగా అయితే 2000 రూపాయలు ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబాలకు సంబంధించి 25 కేజీలు బియ్యము, లీటరు నూనె, కేజీ కందిపప్పు, కేజీ ఎర్రగడ్డలు, కేజీ ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉదారంగా సహాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఎక్కడన్నా పాక్షికంగా ఇల్లు దెబ్బతింటే 9,100 రూపాయలు ఇస్తారు. పూర్తి స్థాయిలో ఇల్లు దెబ్బతింటే 95,000 రూపాయలు కూడా తక్షణ సహాయం కింద అందించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి మరో భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో అందరం కూడా అప్రమత్తంగా ఉండి అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు కానీ, పంచాయతీ కానీ, రెవెన్యూ అధికారులు కానీ అందరూ సమన్వయపరుచుకుని ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ తుఫాన్ దాటిపోయిన దాకా కొంత జాగ్రత్తలు పాటిస్తే ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అక్వా కానీ, ఫిష్ కల్చర్ కానీ, పొలాలు కానీ, రైతులు కానీ ఎక్కడా దెబ్బతినలేదు. పొదలకూరు మండలానికి సంబంధించి మాత్రం కొన్ని ప్రాంతాలు ఇసుక మేట వేసింది. వాటికి కానీ, లేదా పంటలు వేసుకునే దెబ్బతిన్నటువంటి వాటికి ఇన్పుట్ సబ్సిడీ కానీ, నారుమళ్ళు దెబ్బతిన్నటువంటి వాటికి 80% సబ్సిడీతో విత్తనాల సరఫరా కానీ ఇవన్నీ కూడా చేపడతాం. రైతులకి, సాధారణ ప్రజానీకానికి అండగా నిలిచి ఇటువంటి విపత్కర సమయంలో ఎవ్వరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటాం.